ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో జ్యేష్ఠమాసంలో చేయకూడని కొన్ని తప్పుల గురించి, అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అత్యంత పవిత్రమైన మాసాలలో జ్యేష్ఠమాసం ఒకటిగా చెప్పబడింది. ఇప్పటికే జ్యేష్ఠమాసం కూడా వచ్చింది. జూన్ ఇరవైవ తేదీ బుధవారం వరకు జ్యేష్ఠమాసం ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం జ్యేష్ఠమాసం. ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. జ్యేష్ఠమాసంలో శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలో, ఈ నెలలో ఎటువంటి పనులను చేయకూడదో, అలాగే ఎటువంటి పనులు చేయాలో అనే ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మే నెల ఇరవై ఏడవ తేదీన జ్యేష్ఠమాసం ప్రారంభమై జూన్ ఇరవై ఐదవ తారీఖు వరకు జ్యేష్ఠమాసం ఉంటుంది. ఈ జ్యేష్ఠమాసం నెల రోజులు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో పాటుగా భూమిపై సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి ఈ నెల రోజులు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్ర లేవాలి. ఏ స్త్రీ అయితే తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేస్తుందో అలాంటి ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ జ్యేష్ఠమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఎందుకంటే ఇది పేదరికాన్ని సృష్టిస్తుంది కాబట్టి. ఈ జ్యేష్ఠమాసంలో సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఒక రాగి చెంబులో నీరు తీసుకొని సూర్యునికి సమర్పించాలి. జ్యేష్ఠమాసంలో సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మీకున్న గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఎవరికైతే దురదృష్టం వెంటాడుతుందో అలాంటి వారు ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకోండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. విశేషంగా ఈ జ్యేష్ఠమాసంలో ఆంజనేయ స్వామికి ఆరాధిస్తే చాలా మంచిది. ఈ నెలలో వచ్చే మంగళవారం నాడు పూజగదిలో ఉన్న ఆంజనేయ స్వామి చిత్రపటం ముందు ఒక చిన్న దీపాన్ని వెలిగిస్తే చాలు. మీరు కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అలాగే ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పిస్తే జీవితంలోని కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే శని దోషాల నుండి కూడా విముక్తి కూడా దొరుకుతుంది. ముఖ్యంగా వివాహమైన మహిళలు తమ భర్తల దీర్ఘాయుషుతో సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని కోరుకునే స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టును ధరించాలి.
ఈ నియమం గనక మీరు పాటించినట్లయితే స్త్రీలకు సౌభాగ్యం, అలాగే భర్తకు దీర్ఘాయుష్షు సిద్ధిస్తుంది. ఈ నెలలో పొరపాటున కూడా పగటిపూట నిద్రించకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే నీటిని కూడా వృధా చేయకండి. నీటిని వృధా చేస్తే ఆర్థికంగా బాగా నష్టపోతారు. నీటిని ఎంత పొదుపు చేస్తే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి వచ్చి చేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ జ్యేష్ఠమాసంలో వంకాయను అస్సలు తినకూడదు. ఈ నెలలో వంకాయ తింటే కీళ్ల నొప్పులు ఏర్పడతాయి. అలాగే మీ సంతానానికి కీడు సంభవిస్తుంది. అలాగే ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెల్లుల్లి, ఆవాలు తినకూడదు. ఇవి శరీరంలో వేడిని పెంచుతాయి. ఈ జ్యేష్ఠమాసంలో తప్పనిసరిగా ఇంట్లో వెంకటేశ్వర స్వామిని అలాగే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఎందుకంటే ఈ దీపం యొక్క కాంతులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా పిండి దీపాన్ని వెలిగించండి. జ్యేష్ఠమాసంలో వచ్చే శనివారం నాడు ఎవరైతే పిండి దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లకు ఏడు తరాలకు సరిపడే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇక తరతరాలకు కూర్చొని తిన్న తరగని ఆస్తిపాస్తులు కలుగుతాయి. ఇక లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే ఈ నెల రోజులు మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. మీ ఇల్లు మురికిగా ఉంటే ఇంట్లో ఉన్న సంపద మొత్తం నశించిపోతుంది. కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక మూలన పెట్టండి. ఇక ఇంట్లో డబ్బు సమస్యలు తొలగిపోయి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఈ నెలలో వీలైనంత వరకు మాంసాహారాన్ని తినకండి. అలాగే గాయత్రి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలో ఒక్కసారైనా సరే గాయత్రి మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. తులసిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అయితే ఈ జ్యేష్ఠమాసంలో మాత్రం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీరు కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి.
రావి చెట్టులో సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి ఈ జ్యేష్ఠమాసంలో తప్పనిసరిగా రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. మీకు విష్ణుదేవుని ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. జ్యేష్ఠమాసంలో గోవును పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. గోమాతకు ఆహారం పెట్టడం, గోవుకు ప్రదక్షిణాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక మనలో చాలామందికి డబ్బు కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ జ్యేష్ఠమాసంలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా చేయడం వల్ల డబ్బుకు కొరత ఏర్పడకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ జ్యేష్ఠమాసంలో తప్పనిసరిగా ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. కుటుంబంలో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. అలాగే నరదిష్టి సమస్యలు కూడా ఏర్పడకుండా ఉంటాయి. ఈ జ్యేష్ఠమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి పనులు ప్రారంభించకూడదు. అలాగే ఇంటికి మరమ్మతులు ఉంటే కూడా చేయించకూడదు. ఈ జ్యేష్ఠమాసంలో మీ కుటుంబంలోని పెద్ద కొడుకు లేదా పెద్ద కూతురు వీళ్లకు వివాహాలు చేయకూడదు. జ్యేష్ఠమాసంలో తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే అనంతమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే మీరు తెలియక చేసిన పాపాలన్నీ నశించి కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. మీరు కొంచెం వీలు కలిగించుకొని ఈ నెలలో ఒక్కసారైనా సరే పుణ్యనదుల్లో స్నానం చేయండి. నదుల్లో స్నానం చేసే వీలు లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. ఇక జ్యేష్ఠ పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ నెలలో ఏ చిన్న దానం చేసినా సరే కోటి రెట్ల పుణ్యాన్ని పొందవచ్చు. ఇక దానాలలో నువ్వులను అన్నదానం, వస్త్రదానం చేయడం ఎంతో పుణ్యఫలం. నువ్వులను దానం చేస్తే గనక మీకు అశ్వమేధయాగం చేసిన ఫలితం దక్కుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.